Rakhi కట్టించుకున్నాను Mouni ఫస్ట్ నేనే.
ఫిక్స్ అయిపో నాతోనే కానీ నువ్వు పక్కన ఆడుకో.
అగో ఎందుకట్లా
నేను ఉన్నప్పుడు నేనున్నప్పుడు తినిపించావు ఎప్పుడైనా?
నువ్వు ఉన్నా కూడా నేనే తినిపిస్తా. అగో కనిపించనుగా మన కోసం ఫస్ట్ నేనే Rakhi కట్టాలని ప్రిపేర్ అయినా.
గైస్
అగ్గి పుల్ల లాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
పోదాం, అది అన్న అంటుంది, మా అన్నయ్య అంటున్నాడు, మా అన్నయ్య దగ్గర పోదాం పని. తోసుకొని వచ్చేద్దు బొడంకెలాగా. ఫస్ట్ అది కాదు,
నా
నాకు ఇట్లాంటి ఇద్దరు చెల్లెలు లేరు కొట్టుకునేటోళ్ళని.
రవిగాడే పెడతాం ఇవి పోనీ.
ఇగో మళ్ళా చెప్తున్నాం, ఎవరు విన్ అవుతారో వాళ్ళే ఫస్ట్ కట్టాలి.
ఫీల్ అవ్వద్దు,
నాగార్జున నువ్వు మంచోడు, ఇదిగో నాగార్జున
అవన్నీ
గొడవ ఉండదు ఇది.
నేనే కట్టి
అన్నా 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 సూపర్ అన్న ఐడియా.
పోతున్నాను అంతే.
అయ్యో
దొరికినా కూడా నాకే ఇచ్చేయి, నేను ఇది ఒక్క వీడియోనే గెలుస్తా ప్లీజ్ అని నన్ను రిక్వెస్ట్.
నేను అడగలేదు.
మనం బాల్కనీలో పోతాం.
కప్పు
కాటు వేసిందా వేదనై వెల్లువయ్యిందా కలతలే.
అమ్మ తొడగో అక్కడ చూడండి.
ఇప్పుడే కదా నాకు గొడవ పడ్డరు, మళ్ళీ ఏంది ఏందిరా నువ్వు మొగోనివా చెక్కగానివా గేనా ఆడదానివా?
లేదు
నువ్వు ఎవడురా అసలు?
ఇంకా అసలు ఎందుకన్నా రానిచ్చినావు నువ్వు?
అసలు నిన్ను ఎవడురా అసలు? రాఖీకి నీకు సంబంధం లేదు కదరా.
Hello guys, welcome వచ్చానా గాడి ముచ్చట్లు.
welcome back to our channel Vamshi గాడి ముచ్చట్లు. మీకైతే ఒక డౌట్ రావచ్చు, అన్న ఛానల్కి మేమెందుకు వీడియో కొడుతున్నాము అని చెప్పి. ఇది మీకు కూడా సర్ప్రైజ్, ఎందుకంటే రక్షాబంధన్ అయితే వచ్చేస్తుంది. దానికోసం మా అన్నకి Rakhi కట్టడానికి అయితే మేము ప్రిపేర్ అయినాం. ఇంకొకటి ఏంటంటే అన్న వంశన్న విషయంలో అయితే మేము చాలా పొసెసివ్గా ఉంటాం.
మా అన్న అని ఫస్ట్ నేను అంటాను, తర్వాత దీని అన్ననే అవుతుంది ఎట్లయినా సరే.
ఎందుకంటే అగో చూడండి స్టార్ట్ అయిపోయింది. అందుకోసం అన్నకాడికి పోయి మేమైతే మాట్లాడాలనుకుంటున్నాం. ఫస్ట్ ఎవరితో Rakhi కట్టించుకున్నాను Mouni ఫస్ట్ నేనే.
ఫిక్స్ అయిపో నాతోనే కానీ నువ్వు పక్కన ఆడుకో.
అగో ఎందుకట్లా
ఫస్ట్ నాతోనే కట్టిస్తాడు, ఎందుకంటే ఫస్ట్ నాతోనే కట్టించుకుంటాడు, ఎందుకంటే నేనంటేనే ఎక్కువ ఇష్టం మా అన్నయ్యకి.
ఎప్పుడు చూసినా ఇట్లా ఎందుకు
దీనికన్నా నేనే ఎక్కువ ఫుడ్ వండి పెడతా, మంచిగా చూసుకుంటా.
ఈమె వండి పెడితే నేను తినిపిస్తా గాయస్, అన్నయ్య నేనే తినిపిస్తా, నువ్వు ఉన్నా కూడా నేనే తినిపిస్తా.
గైస్ నేను లేనప్పుడు తినిపిస్తుంది, నేను ఉన్నప్పుడు తినిపించావు ఎప్పుడైనా?
అగ్గో ఎప్పుడు ఇట్లనే గొడవ.
మళ్ళీ ఇంకోటి ఏం చెప్పాలంటే మా అన్నయ్య
అగ్గో అమ్మకి వంశన్న వాళ్ళ మమ్మీకి కాల్ చేసినా కూడా ఆంటీ చెప్పింది నాకు, నువ్వు అన్నం తినిపిస్తావు కదా జాగ్రత్తగా చూసుకో అని చెప్పి నాకు చెప్పినారు.
గైస్ చాలా సింపుల్, ఇది చాలా గైస్ చెప్పాలా, శ్రీశైలం వెళ్ళేటప్పుడు ఆగు, శ్రీశైలం వెళ్ళేటప్పుడు కూడా అమ్మ నాకు చెప్పింది మంచి చూసుకో అన్నయ్యని.
శ్రీశైలం పోయినప్పుడు కాల్ చేసినప్పుడు నేనే మాట్లాడుతుంటా, చెప్పకు నేను చెప్పుకుంటా, మా అన్న గురించి నేను చెప్పుకుంటా. కావాలంటే కాల్ చేయండి గైస్.
ఆగు, మళ్ళీ నాకు బంగారు గాజులు కూడా వేయించింది తెలుసా? దీనికి వేయించిందా?
ఆ గాజులు నేనే ఏమని చెప్పింది, ఆ గాజులు ఏమని చెప్పింది నేను, ఎందుకంటే పొసెసివ్గా ఫీల్ అవుతావు కదా హ్యాపీగా అవుతావు అని చెప్పి.
అసలు నీకు వేయించిందా? నీకు వేయించిందా? నీకు అబ్బా అసలు లేదే లేదు, అసలు నాకేసింది. అసలు అమ్మ నాకు చెప్తుంది ఎప్పుడు, ఆ వంశాన్ని మంచిగా చూసుకో,
ఏమని చెప్తుంది చెప్పమని చెప్పింది నేనే అమ్మకి, ఎందుకంటే ఎప్పుడు గొడవ పడతావు అని చెప్పి.
ఆగుతావా, వంశాన్ని మంచిగా చూసుకో, మంచిగా ఫుడ్ అది పెట్టి చూసుకోమని నాకు చెప్పింది.
అమ్మ చూసుకోమని చెప్తేనే చూసుకుంటుంది, నేను చెప్పకుండా చూసుకుంటా గైస్.
అసలు దీని క్లోజే కాదు, ఇది దీని క్లోజే కాదు, నాకు క్లోజ్. కానీ ఇది కావాలని నన్ను డామినేట్ చేయనీకి వస్తుంది, అన్నిట్లో పోటీ వస్తుంది, అంత ఎందుకు వస్తుందో తెలియట్లేదు.
వంశీ అన్నకి ఇష్టం నేనే గైస్, నేనే ఫస్ట్ rakhi కట్టు.
బాబు ఇక్కడ కూర్చొని నించొని మాట్లాడు, ఇంత ఉంటావు, ఇంతలాగే ఉండు, ఎక్కువ ఉండకు.
ఎందుకు మరి అందుకే ముందర పోతే ఇంతుంటే కనిపించనుగా. మా అన్న కోసం ఫస్ట్ నేనే rakhi కట్టాలని ప్రిపేర్ అయినా.
గైస్
అగ్గి పుల్ల లాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
మౌనికి అసలు ఛాన్స్ ఇయ్యను గైస్, ఎందుకంటే అన్నకి నేనంటేనే ఇష్టం, నేను ఎక్కువ అన్నకి తినిపిస్తా ఉంటా.
గైస్ పక్కా, గైస్ పక్కా ఫిక్స్ అయిపోయి నేనే ఫస్ట్ మరి అన్నయ్య కడదాం. ఇప్పుడు మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోదాము, మా అన్నయ్య ఏమంటాడు చూద్దాం.
వంశీనా అడుగుతాం, ఈమెతో ఫస్ట్ rakhi కట్టించుకుంటాడో నాతో, ఈమెతో rakhi కట్టించుకుంటాడో నాతో rakhi కట్టించుకుంటాడో చూద్దాం
వంశానికి ఎవరిష్టం కూడా చెప్తాడు. వానకు ఆగుతుంది, కొట్టితే కొట్టండి దీనికి, దీని కామెంట్లు చెప్పండి వంశీ Mouni బాండింగ్ అని చెప్పేసి పెట్టండి.
గైస్. మీకు చెప్పే అవసరం లేదు, ఆబ్వియస్గా నా పేరే చెప్తారు కాబట్టి.
గైస్ నన్ను అట్టండి, దీనికి కట్టుకండి, దీన్ని వద్దు.
అన్న దగ్గర పోదాం పదండి. ఇప్పుడైతే అన్న దగ్గర పోదాం, ఎవరితో ఫస్ట్ కట్టించుకుంటాం
గైస్ ఇప్పుడు మా అన్నయ్య దగ్గర పోదాం, అది అన్న అంటుంది, మా అన్నయ్య అంటున్నాను, మా అన్నయ్య దగ్గర పోదాం పని
చూద్దాం గైస్.
చూద్దాం.
నీకు తోలు తీరుతుంది అన్న, నాతోనే కట్టించుకోండి.
పక్కా చూసుకోబెట్టే, నేను కడతా, ఫిక్స్ అయిపో, ఫిక్స్ అయిపో.
అగ్గో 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 చంపకమో అని అన్నా
అడ్వాన్స్
కాదు, మీరు ఫస్ట్ ఎవరంటే ఇష్టం చెప్పారా? నేను ఇష్టమా Mouni ఇష్టమా?
బ్రో ఎవరంటే నీకు ఇష్టం బ్రో?
అమ్మా ఏందే మీరు ఎప్పుడుదో రచ్చ ఉంటదేంది మీది.
నిజం చెప్ప,
చెప్పన్నా, నేనంటే ఇష్టమా అదంటే ఇష్టమా?
ఎవరంటే ఇష్టం చెప్పు.
మళ్ళా కొత్త కాన్సెప్టా?
ఇది రాడేలాగు
అన్నా కాన్సెప్ట్ కాదు, రక్షాబంధన్ వస్తుంది కదా, ఫస్ట్ ఎవరితో rakhi కట్టించుకుంటా?
అడ్వాన్స్ కాకుండా నేనే ఫస్ట్ కట్టేస్తున్నా.
కెమెరా ఎందుకు పెట్టించిర్రే? అరే లైట్ లేరా, ఆ రెండు లైట్ లేరా కింద?
అగో rakhi ఫస్ట్ ఎవరితో కట్టిస్తావని వీడియో. rakhi ఎవరితో ఫస్ట్ కట్ కట్టించుకుంటావు,
కేక్ కాదమ్మా కట్ చేపించుకోవడానికి, rakhi కట్టించుకుంటారు.
చక్క
కట్టించుకోనికి ఎవరు అని చెప్పేసి.
మీరు
మారుతాంది కదా.
rakhi ఎప్పుడు కట్టించుకుంటా?
అనుకున్నానా? అరే అరే
నువ్వు ఎంత ఉంటావు తోసుకొని వచ్చేస్తావు బొడంకెలాగా.
ఏ ఎందుకే మీరు ఇట్లా తయారయ్యారు? పోతాగా.
ఇలాంటి సిచ్యువేషన్ ఒకటి ఉంటుందో నాకు తెలిసే.
అందుకే
అన్న మీకు తెలుసు మీ విషయంలో
నేను మొన్ననే అనుకున్నా తెలుసారా,
రోజు అట్లా ఎందుకు సతాయిస్తావు? నేనంటే మా అన్నకి సతాయిస్తావు, నువ్వెందుకు?
మా అన్న నా ఇష్టం,
నువ్వు ముద్దులెట్టుకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్.
మా అన్న ఇష్టం, మా అన్న నా ఇష్టం.
మా అన్న, మా అన్న, నీ అన్న కాదు.
ఓ ఎవరంటే ఇష్టం, ఎవరితో ఫస్ట్ rakhi కట్టించుకున్నా క్లారిటీ అన్న.
చెప్పన్నా అన్న, నేను ఫస్ట్ అది కాదు.
రచ్చరా ఎప్పుడు రచ్చరా
వస్తుంది చూడు
గో వదలకు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇద్దరు జరగండి.
జరగా.
వదులు వదులు పిల్ల,
పోతే మీ అన్నా చెల్లెల అనుబంధం చల్లకుండా జరగండి.
వదులు దాన్ని వదులు అన్న నాతో.
అవో ఎవరితో కట్టించుకుంటారు?
నేను
అన్న నేను రా, Mouni రా, గుర్తుపెట్టుకోరా.
జరుగు అన్న జరుగు,
ఆగండి,
చూడాలి ఎట్లా కూర్చుంటారు. అలా ఇటుకు రారా.
పైకి అగో చూడు దూరం పోయింది, నిన్ను లేపని కూడా లేపలే. మళ్ళీ ప్రేమ చెల్లెలు ప్రేమ.
అదే కానీ స్వీట్లు ఏంటి తెచ్చింది
నేను చెప్పేది
అరే నువ్వే మా అన్నయ్య ఉంటే నువ్వే తినేస్తున్నావు.
బాగుంది.
అగో అన్నకి
మీ అన్నకి చెప్పమ్మే,
ఆడైలేటాడు.
అన్న అన్నకు rakhi కట్టి తినిపిల్లని తీసుకుని వచ్చిన అన్న నేను ప్రేమతో.
కక్కుర్తాడు. అసలు స్వీట్స్ ఎందుకు ఓపెన్ చేసావు, ఎందుకు చూపించావు?
సరే ఇప్పుడు మ్యాటర్ ఏంటి?
ఫస్ట్ rakhi ఎవరితో కట్టించుకుంటారు?
కట్టాలి
ఎవరితో కట్టించుకుంటారు?
నాతో.
ఏ మాటగా మాట స్వీట్ బాగుంది.
అగో
నువ్వు ఏందిరా మధ్యలో
నువ్వు డిలీట్, నువ్వు డిలీట్ అలా ఫస్ట్ నేను డిలీట్ చేసావా?
అన్న ఎవరితో కట్టించుకుంటారు? నేను ఫీల్ అవ్వని చెప్పాను.
ఏ నువ్వు హగ్ చేసుకోకు, వదులు, అక్కడే ఉండు.
మీరు కొట్టుకోకండి, మీకు దండ పెడతారే.
నువ్వు అంత ఫీల్ అవ్వకు, నేనేం నిన్ను హగ్ చేసుకోను, మా అన్న హగ్ చేసుకోను.
సరే సరే ఆగు ఆగు ఆగు.
నేను మా అన్న హగ్ చేసుకుంటా.
ఇప్పుడు ఏంది ఎవరితో కట్టించుకుంటా అనేది టాస్కా?
అన్న నాతో, అన్న నాతో,
అవును అదే కావాలి.
మీద పెద్ద పంచాయతీరా నాయన,
అన్న
నువ్వు కూడా వాళ్ళకి ఏదన్నా ఇచ్చేయి గ్యాప్లా.
ఎలా కథ మఫిలి ఇది.
చెప్పు ఎవరితో కట్టించు?
సరే ఒక పని చేద్దాం.
ఆబ్వియస్గా నాతోనే నాకు
అన్నా
సరే ఒక
తెలుసు.
కాదు కానీ ఈ rakhi కూడా చూడన్న అన్నయ్య అని ఉంది మంచిగా స్టైల్గా.
డీలే, ఒక డీల్.
ఎట్లుంది గైస్?
చూసాను అంటే ఎంత ప్రేమ
మా అన్న మీద ప్రేమతో
కాదు
చూడు.
తీసుకొని వచ్చిన.
మళ్ళీ సేమ్ rakhi కొన్న సిగ్గు లేకుండా.
సరే మళ్ళీ సేమ్ ఎట్లా కొన్నారు? సేమ్ ఎట్లా కొన్నారు
ఇద్దరు ఒకటే షాప్. ఆమెకు తెలుసు కదా ఎవరు ఏం చేస్తే అదే చేయాలని తెలుసుగా.
అసలు నేను కొంటది కొనేసింది, నేను
ఇద్దరు ఒకటే కొన్నారు రాబడి.
అన్నా నేనేం
కొంటది కొన్నా.
సరే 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 పోన్లే. సరే కొట్టేసే కొట్టేసింది కానీ
సరే నువ్వు కొంటే నేను ఆగో ఆగో ఇప్పుడు నేను క్లారిటీ ఇస్తా. నేను కొని చోట నువ్వు కొన్నావు, నువ్వు అన్న నాకు ఇప్పుడు సిల్క్ కొనిపిస్తావా
అంటే ఇప్పుడు 50
అన్నా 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 వద్దు,
అన్న? చూసారు కదా నేను ఏడకుంటే Mouni కూడా ఆడగుంది. మీకు ఎగ్జాంపుల్ ఇప్పుడే ఇచ్చా.
కాదు చాక్లెట్ విషయంలో నేను
ఇలా గొడవ ఏంట్రా ఇలా. సరే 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 ఒకటి చెప్తా, కాంప్రమైజ్.
అన్న ఒకటి ఒకటి ప్లీజ్ లాస్ట్ 55 రూపాయలు rakhi కొని 10,000 బొక్క వేసే ఎక్కువ ఉంది నీకు.
అబ్బో ఎందుకన్నా అట్లా అన్న?
అవన్నీ ఎందుకురా ఇప్పుడు, ఆగురా. సరే ఇప్పుడు ఫైనల్గా ఒకటి.
ఆబ్వియస్గా మీరు ఒకటి ఆబ్వియస్గా మీరు నాతోనే కట్టించుకుంటారని నాకు తెలుసు. మీరేం ఫీల్ అవ్వకుండా చెప్పేసేయండి, జెన్యున్గా చెప్పేసేయండి. తెలుసు మీకు మనసులో అయితే నాతోనే కట్టించుకోవాలని ఉంది, చెప్పేసేయండి.
తెలుసు. ఓయ్ అన్నా నీకు తెలుసు నేనే.
చెప్పానా భయపడకు, నేనున్నా నీకు చెప్పానా?
ఇగో ఏ ఒకసారి ఇటు రావా, ఇటు వచ్చి rakhi
నాకు ఏంట్రా ఇది ప్రతిసారి.
సరే
ఎప్పుడైనా కుడి చేతికి కడతారు, అందుకే నేను కుడి సైడ్ వచ్చాను.
ఫస్ట్ ఎవరున్నారు ఆ సైడు?
ఆహా ఫస్ట్ ఎప్పుడు వచ్చామా కాదు.
సరే ఆగు ఒక నిమిషం. సరే నీ అమ్మ మీరు ఆపండి ఒక నిమిషం, ఒక నిమిషం. మ్యాటర్ ఏంటి ఇప్పుడు? ఎవరు ఫస్ట్ కట్టాలా అంతే కదా?
ఇప్పుడు నాతో rakhi కట్టుకో, నాతో.
నేనే.
ఒక నిమిషం ఆగండి మీ అమ్మ.
సరే
అన్నా దాన్ని పంపించన్నా
ఇప్పుడు మీరు ఏంటి rakhi ఎవరితో కట్టించుకోవాలి ఫస్ట్, అంతేనా?
నాతో.
నేనే కడతాను.
నేను అడిగిన క్వశ్చన్ కాదు చెప్పండి, క్వశ్చన్ అదేనా?
జరుగు, నువ్వు జరుగు అంటే లెగ్గు లెగ్గు పిల్ల, దా కూర్చో నించో.
అదే అదే rakhi ఎవరితో? నా తల్లి ఏడ దొరుకుతుందో ఏమో.
చెప్పారు ఫస్ట్ ఎవరు rakhi కడతారు అనేది టాస్క్ కదా.
అదే అదే అగో చేయమంటుకుంటా.
సరే నేను ఎట్లా డిసైడ్ కాలేను కాబట్టి ఇప్పుడు నువ్వు పట్టుకుంటే అది మీదే ఎక్కుతుంది డైరెక్ట్. ఒక్క నిమిషం ఆగు,
ఎప్పుడు నాతో పోటీ, నాకు అన్న కూడా తెలుసు నాతో పోటీ పడుతుంది.
అది
ఇక్కడ
ఏ ఎప్పుడు నువ్వు నాకు పోటీ వస్తావు, ఎప్పుడు అంతే.
వదిలేసి
సరే నా చాక్లెట్ కొనిపి, నాకు చాక్లెట్ కొనిపిస్తావా?
గొడవ పడకండి, ఒక నిమిషం ఆగే,
ఏ ఆగు ఆగు ఆగు
అగో
ఒక్క నిమిషం ఆపు, ఒక్క నిమిషం ఆపు
ఆగు అంటున్నా.
ఎందుకు రాబే మనకి ఇది?
కదా. ఏందిరా ఇది అమ్మచ్చు వల్ల పంచాయతీ.
నా లైఫ్లో ఒకటి ఏమని మైక్ ఏదైనా మైక్ ఉందా? సో గైస్, నాకు లైఫ్లో ఏ రోజు నేను ఇంత సంతోషంగా లేను, ఈ రోజు మాత్రం సంతోషంగా ఉన్నా.
ఎందుకన్నా?
నాకు ఇట్లాంటి ఇద్దరు చెల్లెలు లేరు కొట్టుకునేటోళ్ళని.
నువ్వు అన్లక్కీ ఫెలో.
అగో నేను కూడా చెల్లె నీకు.
ఏ నాకంటే అన్లక్కీ ఫెలో,
కానీ ఒకరి కోసం ఇద్దరు నాకు చెల్లెలు చాలా మంది ఉన్నారు, దాంట్లో chitti చెల్లి కూడా.
నాకు హ్యాపీగా ఉందిరా, కానీ
కానీ నా కోసం ఇద్దరు చెల్లెలు ఇట్లా కొట్టుకునేటోళ్ళు లేరు.
అన్లక్కీ ఫెలో.
నాకు పోటీ ఎవరు రారు, Mouni తప్ప.
నాకు
నాకు పోటీ ఎవరు రాదు, వస్తుంది బ్రో.
చెప్పే అన్న.
ఇప్పుడు ఫస్ట్ rakhi ఎవరు కట్టాలనేదే కదా మ్యాటర్.
అన్నా నువ్వు నాకు గుండె చాలు.
నేనే
అన్న నాకు గట్టు అన్న
మీరు గొడవ పడకండి, నేను చెప్పేది నండి. సరే నీకు ఇదే రాఖీలు రెండు ఇచ్చి చేతిలో పెట్టండి, ఫిక్స్ కదా.
ఎంత ప్రేమతో అన్నా అని ఉండే తీసుకుని
అరే ఒక పని చేస్తారు వీళ్ళకి, సరే మీ ఇద్దరు వెళ్ళిపోండి. ఈ రాఖీలు నేను ఈ రూమ్లో ఒక దగ్గర దాపెడతా, ఎవరైతే ఫస్ట్ ఎతికి కనిపించి నాకు కడతారో వాళ్ళ ఫస్ట్ కట్టించుకుంటా, గొడవ ఉండదు ఇది.
ఏడికి నేను పోను. గైస్ ఫిక్స్ అయిపోయింది, నాకే నేనే కట్టి.
అన్నా అన్నా అన్న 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 సూపర్ అన్న ఐడియా. ఇది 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 కావాలి
ఓకేనా?
అగో ఫిక్స్ అయిపోయినా నాకే దొరికేది rakhi.
ఓకేనా?
అన్న.
డన్.
అవునన్నా, అన్ని గేములు chitti విన్ అవుతుంది.
అగో ఆబ్వియస్గా నేనే ఉంది కాబట్టి నేనే కట్టేస్తా.
గాయ్స్ ప్లీజ్ నేనే విన్ అవ్వాలని బ్లెస్ చేయండి. నేనే
ఓకే కదా? ఓకే కదా ఇది. సరే మీ ఇద్దరు వెళ్ళిపోండి.
అగో ఇంకొకటి జెన్యున్ బాండ్ ఎవరితో ఉంటుందో వాళ్ళకే దొరుకుతుంది rakhi.
నాకు చెప్పే చూద్దాం చూద్దాం.
ఫిక్స్ అయిపోండి గైస్. ఏం చెప్పింది నాకు చెప్పండి, ఏం చెప్పింది?
వద్దులే అవన్నీ చెప్పొద్దు, చీటింగ్ అయ్యి
వద్దు, నీకెందుకు నీకెందుకు
చీటింగ్ వద్దు, చీటింగ్ ఎందుకు ఆడుతున్నా?
అగో
చీటింగ్ అదే.
సోలో ఏం చెప్పింది చెప్పేసే మరి
పొట్టిదా
I'm there no.
అన్న. సోలో ఏం చెప్పింది చెప్పన్నా మరి, చీటింగ్ వద్దు.
చెప్పు ఫస్ట్.
నాకు సపోర్ట్ చేయి
ఎక్కడ దాపెట్టావు నాకు చెప్పేసి అన్నారు.
అగో గైస్
కదా. మనం దేవుడు మనం ఆడు కదా.
మనం
చీటి ఎక్కడ దాపెట్టినారో నాకు చెప్పేసేయండి అనిందండి. ఇంకెందుకు జెన్యున్ బాండింగ్
సరే పోండి మీరు పోండి. ఇగో ఈ కవర్లు కూడా ఉండవు, బంగారు కొండలు ఈ కవర్లు కూడా ఉండవు.
ఎందుకన్నా అట్లా?
ఈ కవర్లతో తీసేసి దాపెడతా, ఏడుందో ఎతికి అది కనిపెట్టిన వాళ్ళకి ఓకే కట్టించుకుంటా.
అగో
ఫిక్స్ అయిపో,
గొడవ పడొద్దు ఇద్దరు మళ్ళా. ఓకే చీటింగ్ లేదు ఏం లేదు.
పక్కన ఆడుకో. డిలైట్ నువ్వు డిలైట్.
నాగాడు నేను రవిగాడే పెడతాం ఇవి, పోండి.
ఇగో మళ్ళా చెప్తున్నాం, ఎవరు విన్ అవుతారో వాళ్ళే ఫస్ట్ కట్టాలి.
ఫీల్ అవ్వద్దు.
నాగార్జున నువ్వు మంచోడు, ఇదిగో నాగార్జున
అవన్నీ
అవన్నీ
అవన్నీ ఉండేవే.
అంత లేదు
బిస్కెట్లు అయితే పక్కెళ్ళు అన్న మనకి సపోర్ట్ ఇస్తాడు పో.
అరే నువ్వు కూడా, అరే నువ్వు పని చేయరా.
నేను చెప్పా బలం.
నాకు చెప్పు, నువ్వు చెప్పు
ఇగో ఓడిపోయినా నిజాయితీ కోల్పోదాం అది మాకు వద్దు.
అంటే నేను ఓడిపోయి చూస్తున్నా, నీ చెల్లి గెలవాలని చూస్తున్నావా?
ఇద్దరు ఎవరు గెలిచినా ఓకేనే.
సరే సరేనా, ఓకేనా?
వాళ్ళకి తెలుసు నేనే గెలుస్తా అని.
పా మీరు వెళ్ళిపోండి, you delete.
పోదు బయట.
ఒక స్వీట్ దాపెట్టాను, నేను తెచ్చింది అది.
సరే నువ్వు ఫస్ట్ ఇద్దరు పోండి, అవసరం నువ్వు కూడా వెళ్ళిపో ఫస్ట్.
బయట బయట కదా.
నువ్వు కూడా ఇద్దరం బయట ఒకేసారి అడుగు పెట్టాలా?
అరే ఏం చేద్దాం రా దీనమ్మ, ఎదురై పంచాయతీ. అరే ఒక థాట్ వచ్చిందిరా నాకు. అట్లా కాదురా. సో అరే రారా. సో నేనేమనుకున్నా అంటే వీళ్ళిద్దరికి చాక్లెట్లు ఇష్టం కదా, ఇప్పుడు ఈడ కూడా చాక్లెట్ల గురించి గొడవ పడ్డారుగా. మనం ఇంత బందేడు చాక్లెట్ తెచ్చి దాంట్లో rakhi దాపెడితే ఎట్లా ఉంటుంది? అన్ని rakhi ఉండేది ఎంత వీకేద్దాం, కవర్ వీకేసి ఓన్లీ rakhi పెడదాం మళ్ళీ సెట్ కదరా. ఎవరు కనిపించకుండా నాలుగెట్ల చాక్లెట్లు కొట్టుకుందామని
నువ్వు ఏడన్నా ఇవన్నీ ఎట్లా ఇట్లా
ఏదో అట్లా అప్పుడప్పుడు. సో గైస్ ఏ తెలియదురా ఏమరా నా వదిలేసారా.
సినిమాల్లో చేసినావా ఎప్పుడైనా? ఎట్లా వస్తే ఐడియా లేదు
సో గైస్ వెళ్ళి చాక్లెట్
అని నిన్నే చెప్పినవే
అన్నా. నిజం చెప్పు, కెమెరాకైనప్పుడు నిజం చెప్పి ఈ ఐడియా నాదే అని చెప్పి ఇవన్నీ వద్దు.
నాకు ఇంట్రెస్ట్ పోయింది నాకు.
ఈ ఐడియా నాదే అని చెప్పు.
సో గైస్ వీళ్ళకి అసలు అంత థాట్ లేదు, ఫస్ట్ ఉంటే ఆలగొట్టేటోళ్ళు. నాదే ఐడియా, కావాలని చేసారు లంగాలు ఇద్దరు. సో దాపెడదాం, చూద్దాం ఏమవుతుంది, ఎట్లా రియాక్ట్ అవుతారు.
బయట అరుస్తాను పిచ్చోళ్ళు తీరు.
చాక్లెట్లు మొత్తం నింపి నింపి దాంట్లో దాపెడదాం, చూద్దాం ఎవరు కనిపెడతారు.
దిగిపోయినాడు.
ఒరే నీ కకృతులు నా కమండలం అయిపోయినాక తీసుకోరా నువ్వే, మీ ఇంట్లోకే కదా వస్తాయి.
ఏం లేదా, ఇట్లా వచ్చినా ఇట్లా వచ్చినా ఇట్లా వచ్చినా ఇట్లా పట్టుకొని ఇట్లా పోతున్నాను అంతే.
అయ్యో మొత్తం ఇల్లంతా నెక్కుతుంది కదా, అందుకే ఏం చేద్దాం తెలుసా, అట్లా వద్దు, నా జోబులు వేసేసుకుంటా.
ఒకటి చాక్లెట్లు పెడదాం అంటున్నాను కదా, ఒకటి ఫ్యాన్ మీద పెడదాం, ఒకటి చాక్లెట్లు పెడదాం. ఇది బెస్ట్. ఒకటి దీనికి కట్టుకోట్లేదు లేదు, ఒకటి నా చెవులు పెట్టుకుందాం అయిపోతుంది.
ఇంకో నీ జోబులో, ఇంకో నీ జోబులో.
ఇంకోటి ఏం చేద్దాం, వద్దు వద్దు, చాక్లెట్లు దొరికేస్తే కట్టేస్తారు అన్న, వద్దన్న తీసుకోవద్దన్న,
ఇంకోటి దీంట్లో పెడదాం రా చాక్లెట్లు, ఏం కాదు దొరకదురా, వాళ్ళు తింటారా, అవి చూస్తే వాళ్ళు ఎతకర్రా ఫస్ట్ తింటారా. అరే నా మాట ఫిక్స్ అయిపో. అరే మనం మధ్యలో బయటికి పోదాం, ఆ నొక్కను వదిలేస్తా, ముగ్గురు కూర్చొని తింటారు ఇప్పుడు దాన్ని, ఫిక్స్ అయిపో.
వద్దు ఉందాం, ఈడుండి చూద్దామన్నా, ఎందుకు బయటకు పోదాం,
నేను చెప్తా వాళ్ళిద్దరిని ఎతకమని చెప్తారా, నేను ఉండను రూమ్లో అని చెప్తా,
ఏం కాదు ఉందాం, ఉండి చూద్దాం ఏదైనా ఎత్తుతారో.
వాళ్ళు తింటారా.
సో గైస్ ఒక rakhi ఈడుంది, ఒక rakhi ఇంకో ఏడు ఉంది జోబులో పెట్టుకుంటాడు, చూద్దాం ఏడన్నా ఎత్తుతాడు.
నా బోలో పెట్టుకో.
Right right right.
Chitti దా.
కాదు Mouni ఏమైంది తెలుసా ఇందాక? అరే అన్ని వీడియోలో ఓలే, అరే కాదు ఓలే అన్ని వీడియోలో నువ్వే గెలుస్తున్నావు, ఈ వీడియో నువ్వు ఓడిపోయే నేను గెలుస్తాను అని ఇందా.
నేను ఇదేమని తెలుసా? సరే నువ్వు
ఇగో కాంప్రమైజ్లు ఏమొద్దు.
ఇంకొకటి ఏమనింది తెలుసా? నీకు దొరికినా కూడా నాకే ఇచ్చేయి, నేను ఇది ఒక్క వీడియోనే గెలుస్తా ప్లీజ్ అని
నేను అడగలేదు, అబద్ధాలు చెప్పకు, అబద్ధాలు
నన్ను రిక్వెస్ట్ చేసి
సరే
చెప్పకు.
నాగన్న మీద ఒట్టే, ఆగన్న నాగన్న మీద ఒట్టేసి చెప్పు.
సరే నేను మీ అమ్మ మీరు కొట్టుకోవడం ఆపండి, ఎప్పుడు ఆపుతారే మీరు?
సరే చెప్పండి.
అగో
సరే ఇప్పుడు ఏం చెప్పు?
సో లోపల మీకు ఇందా నేను చెప్పినట్టే ఒక టాస్క్ ఉంది, మీరు రాఖీలు ఎతకాలి.
ఓకే
ఎతికి మీకు ఒక సర్ప్రైజ్ కూడా ఉంటుంది.
ఏంటి పెద్ద సర్ప్రైజ్?
మీరు ఫస్ట్ థింగ్ ఎతికి నాకు కట్టిన తర్వాత నేను ముట్టుకోవాలి, లేకపోతే నా మీద నా ఒకటి పెట్టాను నేను సర్ప్రైజ్, ఏదైనా నేను పెట్టిన సర్ప్రైజ్ మీరు తర్వాతనే ముట్టుకోవాలి.
ఏం పెట్టినాడు అన్న?
నాకు rakhi ఎతికినాకనే ముట్టుకోవాలి.
ఫస్ట్ rakhi కట్టినాకే ముట్టుకోవాలా, ఎతికినాక
ఆహా, rakhi ఎతికినాక కట్టాలి, అంటే లైక్ ముట్టుకోవాలి.
అది ముట్టుకుంటే
హింట్ ఇయ్యొచ్చుగానే లోపల
నేను మీకు ఆటోమేటిక్ కనపడిపోద్ది, కళ్ళ ముందు ఇట్లా కనిపిస్తుంది.
కొంపతీసి ఏదైనా ఎట్టినట్టున్నది పాములు గట్రా.
మేము టెంప్ట్ అయిపోయి ముట్టేస్తే
అదే అది ఉండొద్దు. అన్న కావాలన్నప్పుడు అన్నకు rakhi కట్టాలన్నప్పుడు అవి ముట్టుకోవద్దు.
సరే కాంప్రమైజ్ అవుతాం, ముట్టమన్నా.
సరే
సరే పోండి, నేను బయట ఉంటా, ఎతికి ఎవరు ఫస్ట్ వస్తారో అలాగే వాళ్ళతోనే కట్టి.
సరే
సరే.
అర్థమైందా?
అగో
ముందు చూస్తే జొన్న కంకి, వెనక చూస్తే సజ్జ కంకి, ఇద్దరిలో ఎవ్వరవుతారో.
అగో ముట్టొద్దు మేడం.
ఇగో టికెట్లు అన్ని నావే
మళ్ళా చెప్తున్నా, ముట్టొద్దని చెప్పిన.
అగో ముట్టలే అన్న, ప్రామిస్ ప్రామిస్ ముట్టలే.
అన్నా. ఇంత అది కాదు ఇష్టమై అన్ని
అన్న ఇంపార్టెంట్, చాక్లెట్ ఇంపార్టెంట్ అని మరి ఎతకరే.
మీరే ఇంపార్టెంట్ నాకైతే.
rakhi ఎతికి ఫస్ట్ రెండు రాఖీలు ఉంటాయి, రెండు దాపెట్టా, ఎక్కడ దాపెట్టా తెలియదు, రూమ్
నాకు ఎదురు అస్సలు నోరు ఊరుతుంది నాకు గాయస్.
ఓకే.
లో అక్కడక్కడ దాపెట్టినా రెండు.
బా పిల్లలు బాత్రూమ్లో అన్నారు, బాత్రూంలో నెట్టుంటారు.
అగో ఇది చూడు బాత్రూంలో అంట. సరే ఎతుకుదాం.
ఎందుకంటే దొంగ మొగందానే వెళ్ళి ఎన్నో కదా చీటింగ్ చేసినావు.
ఏ వెళ్ళదు గట్టిగా అరిచి నాగా నడిచాడు.
సో చెప్పాను చిటి, రెండు రాఖీలు ఉన్నాయి ఇద్దరికి, మీ ఇద్దరు ఇచ్చిన రాఖీలు. ఆ రెండు రాఖీలు ఏడున్నాయి ఎత్తుకండి, ఓకేనా?
సరే.
అయ్యో స్వీటా?
ఏడ దాపెట్టినారు మీరు ఎంతగా బందోబస్తు చేసి? అగో దీంట్లో పెట్టినాడు కొంప తీసి. అగో అరే ఇది వచ్చేసింది.
ఏ వాష్రూమ్ అన్నారు,
ఇది వాటర్ లా ఉంటుంది కానీ వాటర్ కాదు గైస్.
వాష్రూమ్లో అన్నారు.
ఇది వాష్రూమ్ అని బాల్కనీలో పోతాం.
కప్పు.
క్లోజ్ డోర్.
అగో పోనీ నేనైతే అలసిపోయినా, నాకైతే దొరకలే.
దొరికిందా?
నేనైతే
సరే, దొరికినాక పిలవండి నన్ను.
సరే అమ్మా దొరికినాక పిలుస్తా, దొరికేంత వరకు ఎత్తుకుతూనే ఉంటా నేనైతే.
సరే నేనే ఇంకా ఎదుగుతాను అన్నా, నీ గురించి ఎంతైనా చేస్తాను.
సగం అలసిపోయినా నేనైతే ఎతికి ఎతికన్నా, కానీ మీకోసం కష్టపడతా.
నేను కూడా చెమట కారుకొని మరీ కష్టపడుతున్నా.
అగ్గో పెద్దది తీసుకున్నా. అగ్గో అయ్యో నాకేవి.
నాకు
అబ్బో నావేవి.
నాకు అబ్బో
కాలమే కాటు వేసిందా, వేదనై వెల్లువయ్యిందా, కలతలే.
లాగే దొరకలే.
rakhi దొరకకపోతే అన్నను ఒరే
అమ్మో అన్ని తీసుకున్నాను Mouni, నావివి.
నువ్వేందిరా ఫస్ట్ నుండి యుద్ధం చేస్తావు నా చాక్లెట్ల మీద. ఒరే ఒరే మీకు అన్నకన్నా rakhi ఇంపార్టెంట్ అయిపోయిందా అని.
అన్న ఏం చేస్తున్నావు వీళ్ళు? ఏ అంటే rakhi మీకు కట్టించుకోవాలని లేదా మీ ఏంది
Rakhi కోసం కూడా ఏడుతారేంటి?
నాకు
ఒక పని చేద్దాం, ఒక పని చేద్దాం, ఆగా ఆగా.
అగ్గో ఎట్లా ఫస్ట్?
Wait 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 wait.
అమ్మ తోడు కలిసి
మీరు ఏం చేసిర్రు అసలు? నా ఫోన్ ఆడ ఇసిరేసిర్రు.
అగ్గో అగ్గో నేనే సీరియస్.
ఆడ చూడు చాక్లెట్లు.
నాకు ఫస్ట్ మీరే ఇంపార్టెంట్ నాకు.
ఒక్క నిమిషం ఆగే. వీళ్ళు చాక్లెట్లు ఏరుకుంటా తిన్నర్రా
ఏంది నలుగోసి బిర్యానీ లేక.
నా బంగారు చెల్లెళ్ళు.
ఆడ చాక్లెట్లు తెచ్చుకున్నప్పుడు Mouni కడుతుంది, లేకపోతే మీకు రా.
వచ్చే Mouni కట్టదే, నువ్వు ఆగే నీ ఎంకమ్మ.
అగ్గో చాక్లెట్లు అన్న కట్టించుకున్నా నీదు.
ఇప్పుడు సరే ఒక్క నిమిషం ఆగు.
అగ్గో అగ్గో
వీళ్ళు ఇంత చాక్లెట్ పిచ్చోళ్ళు రేదురా. అబ్బా చాక్లెట్లు.
అగ్గో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు ఆగు, వద్దు ఇదంతా వద్దు.
అగ్గో అన్న,
సరే ఇక మీకు నా మీద ప్రేమ లేదని తెలిసింది కానీ
అగ్గో అన్న ప్రేమ ఎక్కువ ఉంది అన్న.
మరి బొక్కలో చాక్లెట్లు ఛీ.
అలసిపోయి తిన్న ఎనర్జీ కోసం రాకెత్తగడం ఎనర్జీ.
వాడైతే సిగ్గులేనా, వాడిని అసలు ఎందుకు పిలిచినా అనిపిస్తుంది వీడియోకి.
అగో ఎనర్జీ కోసం చాక్లెట్ తిన్నా.
ఏం చేస్తున్నారు మీరు? వద్దుయా మీకు చాక్లెట్లు ఇంపార్టెంట్ తీసుకుని
అగో ఎనర్జీ ఉంది rakhi దొరకాలంటే.
chocolate కాదు నాకు నాకు నువ్వంటే
చాక్లెట్లు ఇంపార్టెంట్ తీసుకొని వెళ్ళిపోండి, ఇటు ఉండదు. ఏ Chitti వద్దనా వద్దనా కొడతామో అని చెప్తున్నా,
ఏదో మాట
అయ్యో
కొట్టినా పర్లే, కొట్టినా పర్లే.
వద్దన్నా కదా.
అన్న వద్దు నాకు నా పట్ల దుర్గకి కట్టుకుంటున్నావు.
చాక్లెట్లు ఏరుకుంటా. అరే అరే నువ్వేం చేస్తావు ఎట్లా మీ చెల్లె చేస్తే?
నేనైతే ఉదేసేస్తుంది ఫ్యాన్ చేసి.
అగ్గో నేను ఎందుకు తిన్నా చెప్తున్నా రీజన్, ఎనర్జీ కావాలా కదా అన్న నాకు.
వద్దు అన్న ఏమని చెప్పినా బయట మీకు అన్ని ఇంపార్టెంట్ అయితే చాక్లెట్.
అగ్గో తెలుసు ప్రేమ.
కిట్కట్లు
అరే రండి ఆడ పడిపోయినా నా చాక్లెట్లు ప్లీజ్.
చీ అమ్మ వాడు కెమెరామెన్
వాడి దెంగి తింటున్నాడు.
అర్రా అరే అరే ఈడు తినేస్తున్నాడు చూడు.
కానీ ఒరే వదిలేసి వెళ్ళిపోతున్నారు.
అగ్గో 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 నేను కడతా అని చెప్పినా అన్న, అన్న నీదే అన్న, అగ్గో నీదే అన్న.
వదిలే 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 వదిలే.
అగ్గో తీసేయ్.
మీరొద్దు, మీరు ఆగో చాక్లెట్ తీసుకొని వెళ్ళిపోండి. ఏయ్ చాక్లెట్ తీసుకొని వెళ్ళిపోండి, మీరు అగోలొద్దు ఏమొద్దు పోరు.
అయ్యా దాపెట్టుకుంటూ చూడు, ఇవి నావి.
ఇది నాది.
నేను అప్పటికే అనుకున్నాను rakhi అంత దీంట్లోనే ఉంటది అని. అమ్మ చాలా తప్పు తెలుసా, నువ్వు నా చాక్లెట్స్ ఇవ్వు.
దేనికి తప్పు?
ఒరే rakhi కట్టడానికి వచ్చిర్రే,
తీసావా నీ మీద వచ్చా
నీకు భలే హ్యాపీ ఉండదు కదా, నీకు మస్తు ఎంటర్టైన్ అవుతున్నావు కదా. సరే ఆగు ఒక నిమిషం.
కిట్ క్యాట్స్
అది ఏం రాబే నువ్వు ఇంత గలీజ్గా తింటున్నావు.
ఏయ్ ఇలా కవర్ లేదా వెళ్ళిపోండి.
అన్నా కెమెరామ్యాన్ కూడా ఎలా తింకన్నా ఫస్ట్ వాడే తింటుండు.
అన్నా చూడన్నా
ఫస్ట్ ఆ కెమెరా తీసుకోవరా, కెమెరా నువ్వు తీసుకున్నావు బయటికి వెళ్ళగొట్టు. ఏయ్ నువ్వు పని చేయరా, నువ్వు
పట్టుకో.
అన్నా
తీసుకోపోతే దెంగుతా.
సరే ఇవన్నీ వద్దన్నా.
ఇప్పుడు ఇవన్నీ కాదన్న, rakhi కట్టించుకోను.
ఇద్దరు కట్టరు. ఆగు ఆగు ఆగు, మీకు rakhi ఇంపార్టెంట్ కదా.
అగో
ఆగు, ఇద్దరు ఫేక్ అని అర్థమైపోయింది నాకు.
ఫస్ట్ చేయి పెడతారా లేదా?
ఇద్దరు ఫేక్ అని అర్థమైంది. అక్క ఇదే నాకు గంట పడుతుందా?
అగో తీయో, అగో చెయ్యి, అగో Mouni కోసం వెయిట్
అన్న
పెట్టు.
చేస్తారా?
అది ఏంటిదే, అది ఎందుకు కూడా పడుతున్నారు ఈడ కూడా? మీ కాంపిటీషన్స్ అలా ఉందా?
అంత సీన్ లేదు, మస్తు కట్టింది.
ఫస్ట్
అగో ఎట్లా కట్టింది చూడు, ఉల్టా కట్టింది.
ఇగో ఫస్ట్ నేనే కట్టా. ఫస్ట్ చెయ్యి, ఫస్ట్ నాదే ఉంది.
అంత సీన్ లేదు, ఏం కట్టింది? అన్న మీకు ఎవరిష్టం చెప్పు ఫస్ట్, జెన్యున్గా ఎవరిష్టం చెప్పండి.
చెప్పు ఇప్పుడు చెప్పాను
ఇద్దరు ఇష్టం పోయింది ఈ రోజుతో.
అగో అన్న
అన్న
అన్న అన్న పోతాడు, అన్న మీద ఒట్టంటే మీరు ఏం చేసిరే?
ఎందుకే అన్న
మీరు ఈడ మీరేం చేసిరే?
అమ్మ తోడగో అక్కడ చూడండి
ఇప్పుడే కదా నాకు గొడవ పడ్డారు, మళ్ళీ ఏంది?
తీసుకుంటా ఏం కాదు కొన్ని.
అన్న. Thanks అన్న, ఇట్లయినా నాకు చాక్లెట్లు వచ్చాయి. అమ్మ కిట్ క్యాట్లు అన్నీ నువ్వే తీసుకున్నావు.
మీ ఇద్దరు ఓ పని చేయండి,
అన్నా ఒకసారి కదా, ఒకసారి కదా, ఒకసారి
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
అగో మీకు ఒకటి చెప్తా ఆగే అన్న.
నుంచో నుంచో. అది షర్ట్ ఓపెన్ చేయదు. అది
అగో
ఒరే rakhi ఆడపిల్లలది రా, నువ్వేంది రా చెక్కగా బాబా.
ఒకసారి ఆడికేంది కలుపు వచ్చింది.
ఒసేయ్ ఒసేయ్ వాడు చూడడా మీ ఇద్దరు?
ఏ Mouni ఆడి చూడు,
అవి చిన్న 10 రూపాయల చాక్లెట్లు అవి షేరింగ్
అయితే
ఇగో ఇగో కిట్
తీసుకుంటున్నాను.
ఒసే 10 రూపాయల చాక్లెట్ కాదు అవి మంచులే.
అగో అన్న నీకు చేయవా ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్.
ఒసే తింగరదానా, మన జోలో మంచులే మొత్తం.
అరే తీసుకుందాం రాయే.
దాపెట్టాలనా?
అగో అగో అన్న
ఓహో దాపెట్టడానికి నా బ్యాగేనా? ఓకే.
రాయే, షేరింగ్ తీసుకుందాం దా. అగో అగో నా కాడ వద్దే, వాడి కాడ తీసుకో. ఏమంటున్నా? మనం పంచుకుందాం, వాడి కాడ తీసుకో.
నా మాట ఇవి పెద్దవి తింటున్నారు కానీ
వద్దు, వాడి కాడ తీసుకో, ఏ మనం పంచుకుందాం. జోబిలో నీకు.
అగో కిట్ క్యాట్.
అరే ఇటు రారా. ఒరే చాక్లెట్లు చేస్తే ఇంత ఘోరం జరుగుతుందో నాకు ఇంతవరకు తెలియదురా.
అగ్గో అరే
అయిపోయింది.
ఒరే నువ్వు ఎవడురా అసలు?
దీనికి అసలు ఎందుకన్నా రానిచ్చినావు నువ్వు?
అసలు నిన్ను ఎవడురా అసలు? రాఖీకి నీకు సంబంధం లేదు కదరా.
పోదు.
అయిపోయినా వెళ్ళిపోతున్నావు ఇక.
చాక్లెట్లు ఇచ్చి వెళ్ళిపో. చాక్లెట్లు లాక్కోండి.
చాక్లెట్లు మా దగ్గర లాక్కోండి. లాగురు లాగుర్రి మొత్తం ప్యాంట్ ఇప్పుడు అవసరం అయితే వన్ పోవాలా ప్యాంట్ లాగితే. ఉన్నాయి ఉన్నాయి చిట్టి, మన జోనిండి ఉన్నాయి చిట్టి.
అటు సైడ్ జోబి ఎలాగో తీసుకుని
ఆ.
అమ్మయ్యా అయిపోయింది గాయ్స్. నేను చాలా
అగో
ఓ రయ్యో రయ్యో తయ్యారేనయ్యో.
రెండు జేబులు ఎండిపోయినాయి.
ఇగో ఇవి కూడా సెట్. ఇగో
అయ్యా, thank you so much అన్నయ్య,
వద్దు వద్దు, నా గురించి ఏం ఆలోచించకండి.
కావాలా? దాంట్లో పోయింది ఫస్ట్.
నా ఇద్దరు గురించి నా కోసం ఆలోచించకుండా ఓ పని చేయండి ఇద్దరు. వద్దు వద్దు అమ్మా, మీ ప్రేమ వద్దే నీ అమ్మ, అంతా ఫేక్ ఫేక్.
thank you so much అన్నయ్య. అమ్మయ్య
అగో నేను జెన్యున్.
ఈ రోజు అర్థమైంది, చాక్లెట్లు అన్నా అంటే చాక్లెట్లకి వీళ్ళు ఇస్తారు.
అగో చూడు, చేయి చూడు.
ఏమైనా చాక్లెట్లు ఏమైనా తీసుకో తిని.
ఎరే
అరే ఇంకా ఎక్కువ వేసుకో, రూమ్లో పంచుకుందాం.
ఒరే అసలు నువ్వు ఏందిరా, నువ్వు మొగోనివా చెక్కగానివా గేనా ఆడదానివా?
రూమ్లో పంచుకో. లేదు రూమ్లో పంచుకుంటాం మేమిద్దరం. వేసుకోరు ఎక్కువ.
ఏ నేను కూడా, నేను మా ఇంటికి పట్టుకుంటా.
ఇది ఒసే ఈ rakhi కట్టింది మీ ఇద్దరే, మీ ఇద్దరు పంచుకోవాలి.
Mouni చూడు,
నావవి నాకు జోబీలు ఫుల్ అయినాయిగా.
ఇగో కిటికెట్,
అదే Mouni చూడరా ప్యాకెట్లు వేసుకుంటుంది.
ఇగో కిటికెట్,
Thanks. నావి ఫుల్ అయినాయి పెద్ద చాక్లెట్ చిన్న
ఇగో ఈ బ్యాగ్లో వేసుకోండి అమ్మా, ఇగో పట్టు.
అగో దీంట్లో నింపురా.
ఒరే రే నాగా, ఈరోజు అని అనుకున్నారు ఇట్లాంటి చూస్తావు వీళ్ళని?
ఇగో పొట్టలు నింపుతున్నా.
ఇన్ఫ్లుయెన్సర్స్ ఆరా వీళ్ళు, చీ యూట్యూబర్లు ఆరా వీళ్ళు?
అరే అన్నీ వేసుకోరా, రూమ్లో ఇద్దు నాకు.
సో గాయస్ అసలు మీరు వీళ్ళకి ఎందుకు ఫ్యాన్ లేదో నాకు అర్థమైతలే. ఆ ఫ్యాన్లు కుదేసుకుని కావాలనిపిస్తుంది.
అరే చాలే పాపం కొన్ని మోనికిద్దాం.
వాడు చూడరా వాడు.
వాడు వేస్ట్ కదా, వాడు గొన్నెలు కడుపు వచ్చిన లెక్కుండు.
నావివి
ఒసేయ్
అగోరే తీసుకో,
చాలు నాకు ఈ జమ్ము,
జుబులు వేసుకో.
తీసుకురా ఫస్ట్.
అరే రూమ్లో ఇద్దు రా నాకు, జుబులు వేసుకో.
నాకు చాలు ఈ జన్మకి.
చిన్నపిల్లలకు పంచి పెడదాం అనుకున్నాం కదరా,
నేను మంచి పెడతా.
వీళ్ళే పిల్లలు లెక్క ఇది.
అన్నా
అడుక్కున్నట్టు ఘోరంగా ఉన్నారు వీళ్ళు.
అగో నేను చిన్న పాపని ఎంత హైట్ ఉన్నాను చూడు, చిన్న పాప.
ఇది అన్నిటికన్నా చిన్న పాప నేను.
ఎన్ని చాక్లెట్లు మావి.
Mouni అలా చూడు ఎక్కువ ఉంది.
అవి తీసుకో, అవి తీసుకో. ఏ వద్దు వద్దు వద్దు, ఏ Mouni సరే వద్దు వద్దన్న కదా వదిలేసాను, గొడవ వద్దు.
సరే అన్నయ్య,
ఏరుకోవే ఇవన్నీ.
వద్దు చాలు ఇంకా.
అన్నా నీకు ఇంత ప్రేమ ఉందని తెలుసు నా మీద, చాలా thanks అన్నా.
నిజంగా thank you so much,
అమ్మ మంచిగా వేసుకున్నారు ఇద్దరు.
నాకు మాత్రం ఒరే, నాకు మాత్రం వీళ్ళిద్దరికి నా మీద ప్రేమ లేదని వీళ్ళకి తెలుసు.
thank you so much. మా అన్నయ్య బాగా పక్కెళ్ళి ఆడుకో.
అగో ప్యాకెట్ ఒకటి లేపిద్దామా? చాక్లెట్ బాగా తీసుకుంది.
ఇప్పుడు కూడా చాక్లెట్ల గురించి మాట్లాడుతుంది ఇది.
సారీ
ఛీ, ఈ అమ్మ మీరు, ఈ అమ్మ ఇప్పుడు కూడా ఇలా ఇదే ఉందిరా.
అగో హనీ కాడికి వస్తున్నాడు రా నాగన్న.
వదిలేసేరా అవి, ఎందుకు రావే, అయిపోయింది కదా.
సరే లైట్గా నీ బర్త్డేనా నీ rakhi పండుగ మస్తు అయిందన్న.
సరే పట్టుకో ఇక, ఇటురా.
నా లైఫ్లో చూడలేదు ఇట్లాంటి rakhi.
మస్తు అయిందిరా నాయన. నా లైఫ్లో నేను చూడలేదు ఇంతవరకు.
అన్నా నేను ప్రేమతో ఇస్తున్నా ఒక చాక్లెట్ తీసుకో.
నేను ఇంకా ఏం చేసి ఏమనుకున్నా తెలుసారా, ఇలా గురించి కొంచెం ఎమోషనల్గా మాట్లాడదాం అనుకున్నా. ఛీ ఇంట్రెస్ట్ పోయింది.
అగో అంత కష్టపడి చాక్లెట్ ఇస్తే ఇసిరేస్తారా?
చూడు ఇంకా చాక్లెట్ల మీద ఉంది దానికి.
అన్నా నేను ప్రేమతో అదేంటి కోవాడుతున్నా నేనే గాయస్, నేనే ముద్దు పెట్టినా. Thank you so much నాకు చాక్లెట్లు ఇచ్చినందుకు కలిసిపోయాను.
అయిపోయి ఓ సగం కూడా ఆపిల్లే తినేసా. ఇంకేడా
ఆయనకేంది నువ్వు సెక్యూరిటీ గార్డా?
చాక్లెట్ మా అన్నీ పోతాయి. అగో, అగో, అగో.
సో గాయస్ వదిలేసే బాగుంది ఇంకా బెటరా ఇక.
చూడమ్మా.
సో గాయస్ నా లైఫ్లో అయితే ఇప్పుడు <coughs> చూడలా.
అచ్చా తీసుకో. నడ్డి మీ పాడేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Vamshigaadi Muchatlu.
Vamshigaadi Muchatlu. ఇలాంటి చెల్లెలు మీతో ఉన్నారా అసలు?
వంశన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఎవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ ఇలాంటి సిస్టర్స్ ఎవరు ఉండరు మా అన్నకే.
గాయస్ ఇలాంటి అన్నయ్య ఎక్కడ ఉన్నాడు?
అంకితం.
ఇంత చాక్లెట్ ఇచ్చాను నేను.
Bye guys.
Okay bye.